యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మాట ఆరవ మాట సమాప్తమైనది. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ఈ మాట ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. సమాప్తమైనది. దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి ఏ కార్యము నిమిత్తం పంపాడో ఆ కార్యం జరిగించబడింది. నిత్యత్వంలో నిర్ణయించబడినటువంటి కార్యం సమాప్తి చేయబడింది. దేవుడు ప్రణాళిక పరిపూర్ణంగా జరిగించబడింది. రక్షకుడు దుష్టులకు అప్పగించబడి సిలువుపై సంహరించబడ్డాడన్నటువంటి విషయం వాస్తవమే. అయినప్పటికీ కూడా దేవుడు నిశ్చయించినటువంటి సంకల్పాన్ని ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి ఆయన అలా అప్పగించబడ్డాడు. అపోస్తల కార్యం రెండు ఇరవై మూడు మీరు చదువుకోండి ప్రియులారా. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తుడైనటువంటి క్రీస్తుకును విరోధముగా నిలవబడ్డారన్నటువంటి విషయం వాస్తవమే. అయినప్పటికీ కానీ అపోస్తల కార్యం నాలుగు ఇరవై ఎనిమిది ప్రకారం ఏవి జరగవలెనని దేవుని హస్తమును ఆయన సంకల్పమును ముందుగా నిర్ణయించెనో వాటన్నిటినీ చేయుటకై వారు అలా చేశారు. చూసారా, ఏసేయారని సిలువేసేశారు యేసుప్రభుని. దుష్టులు దుర్మార్గులు మన యేసయ్యని సిలువేసేశారు అంటా ఉంటుంటాం. కానీ వాస్తవం ఏంటి తెలుసా? అపోస్తలులు నాలుగు ఇరవై ఎనిమిదిలో ఉందన్నమాట. ఏవి జరగవలెనని దేవుని హస్తము ఆయన సంకల్పమును ముందు నిర్ణయించెను. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఏమైందంటే ముందు నిర్ణయించెను, ముందు నిర్ణయించెను, వాటన్నిటిని చేయుటకై వారు అలా చేశారు. కాబట్టి ఇలాగా దుర్మార్గులు సిలువేసేశారు, యేసుప్రభుని ఇబ్బంది పెట్టారనుకుంటాం మనం. వాళ్ళు సొంతంగా ఏమి చేసింది కాదు అదంతా కూడా. దేవుడు సర్వోన్నతుడు కాబట్టి ఆయన రహస్య ఉద్దేశం అడ్డగించబడదు. ఆయన సర్వాధికారి అయినందున ఆయన ఉద్దేశం తప్పకుండా నెరవేర్చబడాలి ప్రియులరా. ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన ఉద్దేశం పడద్రోయబడదు. దేవుని ఇష్టాయిష్టాలను ఎవరు కూడా ఎదిరించలేరని చెప్పి లేఖనాలు పదే పదే చెప్తున్నాయి. ఈ సత్యం ఈ రోజుల్లో కొందరి చేత ప్రచురించబడుతోంది. దానిని నిర్ధారించడానికి ఒక ఏడు వచనాలు మరి నేను చదువుతాను, మీరు చాలా జాగ్రత్తగా వినాలి. యోబు గ్రంథం ఇరవై మూడు పదమూడులో ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైన ఏదో అదే చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం రెండవ వచనంలో చూసినట్లయితే, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదని నేనిప్పుడు తెలుసుకుంటుని అంటున్నాడు యోబు. అలాగే కీర్తన గ్రంథం నూట పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే, మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. హల్లెలూయా.
అలాగే సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై వచనం మీరు చదివినట్లయితే, యెహోవాకు విరోధమైనటువంటి జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలవదు. ఆమేన్, హల్లెలూయా. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు వచనం మీరు చదివినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచబలగడ రద్దుపరచగలవాడెవడు? బాహువు చాచినవాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడెవడు? యెషయా గ్రంథం నలభై పద్నాలుగు ఇరవై ఏడులో ఉందన్నమాట. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు మీరు చదివినట్లయితే, ప్రియులారా, చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకొనుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేడు, నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడను లేడు, నా ఆలోచన నిలిచిననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనేదననియు చెప్పుకొనుచు ఆ దినము నుండి నేనే కలగబో వాటిని కలుగజేయుచున్నాను. హల్లెలూయా. దానియేలు గ్రంథం ఏడవ వచనం, ఏడవ మాట నేను చూపిస్తున్నాను, ఏడు వచనాలే కదా. దానియేలు గ్రంథం నాలుగు ముప్పై ఐదులో, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు, ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము జరిగించేవాడు. ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడు సమర్థం గలవాడు? ఎవడను సమర్థుడు కాదు. హల్లెలూయా. చూసారా, ఏడు రిఫరెన్స్లో నేను చూపించినటువంటి మాటల్లో ఎక్కడా కూడా దేవునికి మరి తిరగలేదు ప్రియులారా. ఆయన ఏదనుకుంటే అది చేస్తాడు, ఎలా అనుకుంటే అలా చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ సమాప్తమైనది అన్న రక్షకుని విజయోత్సవపు కేకలో మనకు ఒక ప్రవచనం మాత్రమే కాదు, కానీ దేవుని ప్రణాళికను పరిపూర్ణంగా వినయముతోనూ నెరవేర్చేందుకు ఆయన చేసిన ప్రతిజ్ఞ కూడా ఇక్కడ బహిర్గతమవుతుంది. కాలము సంపూర్ణమైనప్పుడు, సమస్తమును శూన్యమైనప్పుడు, దేవుని ఉద్దేశం పూర్తిగా నెరవేరినప్పుడు, జరగవలనని ఆయన ఆశించిన సమస్తము కూడా ఆయన అనుకున్నట్టుగానే జరిగినప్పుడు రక్షకుడు మరొక పర్యాయము సమాప్తమైనదని చెప్పి చెప్పనై ఉన్నాడు. సమాప్తమైనది. హల్లెలూయా. ప్రాయశ్చిత్తము సమాప్తి అయినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మానవావతారపు గమ్యాన్ని చేరుకున్నట్లుగా పైన మనం చూస్తాం ప్రియులారా. ఈ యొక్క లోకానికి ఆయన ఏ కార్యం నిమిత్తం వచ్చాడో దానిని నెరవేర్చినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ గురి ఏంటో, ఆ కార్యం ఏంటో లేఖనాలు స్పష్టంగా బయలుపరుస్తూ ఉన్నాయి. లూకా తొమ్మిది పదిలో, లూకా పంతొమ్మిది పదిలో నశించిన దానిని వెతక రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. మొదటి తిమోతి ఒకటి పదిహేనులో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. గలతీ నాలుగు ఐదులో ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రుము కావాలని చెప్పి ధర్మశాస్త్రమునకు లోబడి లోబడి ఉన్నటువంటి వారిని విమోచించెను. మొదటి యోహాను మూడు ఐదులో పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. వీటన్నిటిలో సిలువ ఇమిడి ఉన్నది ప్రియులారా. ఆయన వెదక వచ్చినటువంటి తప్పిపోయినటువంటి వారు అక్కడ కనుగొనబడతారు. మరణ స్థలమును, దేవుని శిక్షా స్థలమును ఆయన సిలువ వద్దనే తప్పిపోయినటువంటి పాపులను ఆయన కనుగొంటాడు. వేరొక వ్యక్తి తమ స్థానాన్ని స్వీకరించి తమ పాపములను భరించడం ద్వారా మాత్రమే పాపులు రక్షించబడగలరు. ధర్మశాస్త్రము కింద ఉన్నవారు ధర్మశాస్త్రపు శాపమునకు సంబంధించినటువంటి బలియాగము ద్వారా మాత్రమే విమోచించబడగలుగుతారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అమూల్యమైనటువంటి రక్తము ద్వారా తుడిచిపెట్టబడినప్పుడే మన పాపములు తీసివేయబడగలుగుతాయి ప్రియులారా. న్యాయ తీర్పు విధించినటువంటి రుసుము చెల్లించబడాలి. దేవుని పరిశుద్ధత అవసరతలు సంతృప్తిపరచబడాలి. మన పాప రుణము సంపూర్ణంగా చెల్లించబడాలి. సిలువ వద్ద ఇవన్నీ కూడా చేయబడ్డాయి. దేవుని కుమారుని ద్వారానే అవి చేయబడ్డాయి. అవి పరిపూర్ణంగా చేయబడ్డాయి. శాశ్వత కాలం కొరకు ఒకేసారి చేయబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభువు రక్తం ముందుకు వెనకకు మన ముత్తాతలకి, మనకు, మన పిల్లలకి అందరికీ కూడా అది చెందుతుంది. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, సమాప్తమైనది. దేన్నైతే అనేక గుర్తులు చూపిస్తూ వచ్చాయో, దేన్నైతే ప్రత్యక్ష గుడారం మరియు అందులో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు ముంగుర్తుగా చూపిస్తూ వచ్చాయో, దేన్నైతే అనేక మంది ప్రవక్తలు ప్రకటిస్తూ వచ్చారో అది జరిగించబడింది. హల్లెలూయా. మన ఆది దంపతులకు దేవుడు చర్మపు చొక్కాలను తొడిగించటం అనేటువంటిది దేనికి ముందు గుర్తుగా ఉన్నదో ఆ పాపము, దాని అవమానము ఇప్పుడు కప్పబడ్డది. హేబెలు యొక్క శ్రేష్టమైనటువంటి అర్పణ దేనికి ముందు గుర్తుగా ఉన్నదో ఆ శ్రేష్టమైన అర్పణ ఇప్పుడు అర్పించబడింది. నోవాహు గారు చేసినటువంటి ఆ యొక్క ఓడ ఆ ముందు గుర్తుగా దేనికి ఉన్నదో ఆ దైవికమైనటువంటి తీర్పు నుంచి ఆశ్రయం ఇప్పుడు మనకు దొరికింది. అబ్రహాము తన ఏకైక కుమారుని బలిగా అర్పించడం దేనికి ముందు గుర్తుగా ఉందో ఆ బలియాగం కార్యరూపం దాల్చింది. సంహారక దూత ఖడ్గం నుండి పస్కా గొర్రెపిల్ల రక్తం కాపాడబడాడు దేనికి ముందు గుర్తుగా ఉందో ఆ కాపుదల ఇప్పుడు సమకూర్చబడింది. సర్పం చే కాటు వేయబడిన వారికి ఇత్తడి సర్పం చూచడం ద్వారా స్వస్థత కలుగుట దేనికి ముందు గుర్తుగా ఉందో ఆ స్వస్థత పాపులకు సిద్ధపరచబడింది. మోసే బండను కొట్టడం ద్వారా నీటి ఊటలు పెల్లుబికి వచ్చుట దేనికి ముందు గుర్తుగా ఉందో ఆ జీవజల ఊట అందుబాటులోకి వచ్చింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమాప్తమైనది. అసలు సమాప్తమైనది అనేటువంటిది ప్రియులారా మనకి గ్రీకు పదం సమాప్తమైనది టెలియో. రాసుకుంటే రాసుకుంటే మంచిది. సమాప్తమైనది టెలియో, టిఎల్ఈఓ, టెలియో అనేటువంటి గ్రీకు పదం క్రొత్త నిబంధనలో అనేక రీతులుగా అనువదించబడింది. ఆయా సందర్భాల్లో రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ పదాన్ని ఎలా ఉపయోగించాడో చూద్దాం మనం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే టెలియో అన్నటువంటి ఈ పదం ఇలా భాషాంతరం చేయబడింది. ఎలాగంటే మత్తయి సువార్త పదిహేడు ఇరవై నాలుగులో మనం చూసినట్లయితే అక్కడ యేసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తరువాత వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకు అక్కడ నుండి వెళ్ళిపోయెను. మత్తయి సువార్త పదిహేడు ఇరవై నాలుగులో మరి ఇలా భాషాంతరం చేయబడింది. అరసెకేలు అను పన్ను వసూలు చేయువారు పేతురు నద్దకు వచ్చి మీ బోధకుడు అరసెకేలు చెల్లింపడా అని అడుగగా, లూకా సువార్త రెండు ముప్పై తొమ్మిదిలో ఇలాగ భాషాంతరం చేయబడింది. అంతట వారు ప్రభు ధర్మశాస్త్రం చెప్పున సమస్ సమస్తమును తీర్చిన పిమ్మట గలిలయలో నజరేతును తమ ఊరికి తిరిగి వెళ్ళెను. లూకా సువార్త పద్దెనిమిది ముప్పై ఏడులో ఇలా భాషాంతరం చేయబడింది. మనుష్య కుమారుని గూర్చి ప్ర ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడెను. వీటన్నిటిని ఒకటిగా క్రోడీకరించినప్పుడు రక్షకుడు శిలువపై పలికినటువంటి ఆరో పలుకునకు ఆయనను నడిపించిన గురి మనకు కనిపిస్తుంది. సమాప్తి అయినది అని ఆయన కేక వేశాడు. ఆయన వేసిన కేకలోని చాలించబడింది. మత్తయి సువార్త పదకొండు ఒకటి అని ఆయన కేక వేశాడు. అలాగే చెల్లించబడింది మత్తయి పదిహేడు ఇరవై నాలుగు అని ఆయన కేక వేశాడు. లూకా రెండు ముప్పై తొమ్మిది ప్రకారం తీర్చబడింది అని చెప్పి ఆయన కేక వేశాడు. నెరవేర్చబడింది లూకా పద్దెనిమిది ముప్పై ఒకటి అని చెప్పి ఆయన కేక వేశాడు. ప్రియులు గమనించాలి, ఏమి చాలించబడింది? మన పాపములు మరియు మనలో ఉన్నటువంటి అపరాధ భావన. ఏమి చెల్లించబడింది? మన విమోచన క్రయధనము. ఏమి తీర్చబడింది? ధర్మశాస్త్రం యొక్క అవసరత. ఏమి నెరవేర్చబడింది? చేసేందుకు తండ్రి తనకు అప్పగించిన కార్యము. ఏమి సమాప్తి అయినది? ప్రాయశ్చిత్తము చేయబడటం. హల్లెలూయా. ఇంత అర్థం దాగి ఉన్నది ఈ సిలువ మర్మాల కార్యక్రమం ద్వారా. మీరంతా కూడా ఎంతో అద్భుతమైన విషయాలు మీరు తెలుసుకుంటున్నారని చెప్పి నమ్ముతున్నారు. రాసుకుంటున్నారా? పెన్న పుస్తకం పెట్టి యేసుక్రీస్తు ప్రభువారికి ఇవ్వబడినటువంటి కార్యం సమాప్తమైనది అనేందుకు దేవుడు నాలుగు రుజువులనిచ్చాడు. మొదటిది, దేవుని వద్దకు మార్గం తెరవబడిందని చూపించేందుకు దేవాలయపు తెర చినిగిపోయింది. రెండవది ప్రియులు గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారికి ఇవ్వబడిన కార్యం సమాప్తమైందంటానికి నాలుగు గుర్తులు, నాలుగు రుజువులు ఏంటి తెలుసా? జాగ్రత్తగా వింటున్నారా? మొదటిది, దేవుని వద్దకు మార్గం తెరవబడిందని చూపించడానికి దేవాలయ తెర చినిగిపోయింది. రెండవది, యేసుక్రీస్తు బలి అంగీకరించబడింది అనేందుకు రుజువుగా మరణము నుండి సజీవుడిగా తిరిగి లేపబడ్డాడు. మూడవది, యేసుక్రీస్తు విమోచన కార్యం యొక్క విలువను క్రీస్తు వ్యక్తిత్వమునందలి తండ్రి ఆనందాన్ని ప్రదర్శించేందుకు క్రీస్తు దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చించబడ్డాడు. నాలుగవదిగా యేసుక్రీస్తు ప్రాయశ్చిత్తార్థపు మరణం యొక్క మంచిని మేళ్లను పంచేందుకు పరిశుద్ధాత్ముడు భూమి మీదకు పంపబడ్డాడు. హల్లెలూయా. సమాప్తమైనది. ఏమి సమాప్తమైనది? ప్రాయశ్చిత్త కార్యము. మనకు దాని విలువ ఎంత? అది మనకు చాలా విలువైనటువంటిది. పాపికి అది ఒక సంతోషకరమైనటువంటి సువర్తమానం. పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఒక పాపి పక్షంగా జరిగించబడాలని చెప్పి ఆశించిందంతా కూడా ఈ కార్యంలో జరిగించబడింది. ఇక పాపి చేయవలసినటువంటిది ఏమీ మిగల్లేదు. మన రక్షణ కోసం మనం ఇక ఏ కార్యాలు కానీ ఏ క్రియలు కానీ చేయనవసరం లేదు. దేవునికి స్తోత్రం.
మన రక్షణ కోసం మనం ఎలాంటి వెల చెల్లించనవసరం లేదు. రక్షణ కోసం ఇప్పుడు ఒక పాపి చేయవలసిందల్లా యేసుక్రీస్తు జరిగించినటువంటి ఆ రక్షణ కార్యమునందు విశ్వాసం ఉంచడమే. ఏలయనగా పాపం వల్ల వచ్చి జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. రోమా ఆరు ఇరవై మూడు. తన అసంపూర్ణతలను బలహీనతలను అధిగమిస్తూ యేసుక్రీస్తు ప్రాయశ్చిత్త కార్యం సంపూర్ణంగా జరిగించబడిందన్నటువంటి తలంపే విశ్వాసికి ఒక గొప్ప ఊరట. మనం చేసే కార్యాలు ఏవి సంపూర్ణమైనటువంటివి కావు. మన బాధ్యతలన్నీ అసంపూర్ణమైనటువంటివి. మనం చేసే అత్యుత్తమ ప్రయత్నాలలో పాపమే చోటు చేసుకుని ఉంటుంది ప్రియులారా. అందులో వ్యర్థమే, అందులో వ్యర్థతే స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంటుంది. అయితే మనం యేసుక్రీస్తులో సంపూర్ణులం అన్న తలంపు మనకెంత గొప్ప ఊరటిస్తుంది. కొలసి రెండు పది ప్రకారం మన ఆశలకు ఆధారం క్రీస్తే, మన నిరీక్షణకు ఆధారం యేసే, ఆయన జరిగించినటువంటి విమోచన కార్యమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నేను జీవించే జీవితంపై ఆధారపడి కాదు, నేను మరణించే మరణంపై ఆధారపడి కాదు, వేరొకరి జీవితంపై ఆధారపడి, వేరొకరి మరణంపై ఆధారపడి నా ఆత్మ ధైర్యంగా నిత్యత్వాన్ని ఎదుర్కొంటుంది. నా తీర్పు దినాన ధైర్యంగా నేను నిలబడగలను. ఎందుకంటే ఎవరు నాపై దోషారోపణ చేయగలుగుతారు? యేసుక్రీస్తుచే నేను పూర్తిగా విమోచించబడ్డాను. భయంకరమైనటువంటి పాపపు శాపము నుండి, దోషారోపణ నుండి కూడా నేను విమోచించబడ్డాను అని చెప్పి ఇక్కడ మనం విమోచించబడ్డాం. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఎస్, నాకు అప్పగించబడిన దాన్ని నేను నెరవేర్చాను, సమాప్తమైనది అంటూ ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమాప్తమైనది అంటూ ఉన్నాడు. అందులో చాలా అద్భుతమైనటువంటి అర్థవంతమైనటువంటి కార్యము దాగి ఉన్నది ప్రియులరా. ఇక్కడ ఇక్కడ మన పాపాల యొక్క అంతాన్ని మనం చూస్తూ ఉన్నాం. పాపాల యొక్క అంతాన్ని మనం చూస్తూ ఉన్నాం. పాపం అంతరించిపోవటాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. విశ్వాసి పాపాలన్నీ కూడా రక్షకునికి బదిలీ చేయబడ్డాయి. మన పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి మీద మోపబడ్డాయి. లేఖనాలు చెప్తున్నట్టుగా చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై మూడు ఆరులో స్పష్టంగా ఉన్నది, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. హల్లెలూయా. నీవు నేను అనుభవించవచ్చినటువంటి పాపము దోషము అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి మీద మోపబడింది. అలాగైతే దేవుడు నా పాపాలన్నీ యేసుక్రీస్తుపై మోపాడు. మీరు ప్రతి వాళ్ళు చెప్పాలి, అవి ఇకను నాపై లేవు. ఇంకా నువ్వు పాపి అనవలసిన అవసరం లేదు. నేను పాపిని దేవాన్ని ప్రార్థించకూడదు. ఎందుకంటే నీ పాపాలన్నీ యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి ట్రాన్స్ఫర్ అయిపోయి, బదిలీ అయిపోయి మోపబడ్డాయి. హల్లెలూయా. ఆదాము స్వభావాన్ని బట్టి నా లోపల కొనసాగుతున్న పాప స్వభావం ద్వారా నేను అంతవరకు ఇంతవరకు చేసిన పాపాలు, మరణ సమయం వరకు కూడా నేను చేయబోయేటువంటి పాపములు యేసుక్రీస్తు నందును ఆయన విమోచన కార్యమునందును నేను విశ్వసించినందున అవి ఇకను నాపై లేవు. ఇక్కడ లోపల పైన అన్న పదాల్లో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని చాలా ప్రాముఖ్యంగా గమనించదగినటువంటిది. ఆ పదాల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కనుగొనడం అంత కష్టమేమి కాదు. న్యాయమూర్తి ఒక నేరస్తుని పైన మరణశిక్ష విధించాడు అనుకో, ఆ వ్యక్తి మరణశిక్ష క్రింద ఉన్నాడు.
గ్రహించడానికి ఇదేం పెద్ద క్లిష్టమైన విషయం కాదు. అదేవిధంగా తమ పాపాలను బట్టి ఈ లోకంలో ప్రతి ఒక్కరి పైన దేవుడు శిక్ష విధించాడు గనుక ప్రతి ఒక్కరూ మరణశిక్ష క్రింద ఉన్నారు. అయితే ఒక పాపి యేసుక్రీస్తుని విశ్వసించి ఆయనను ప్రభువుగా స్వీకరించినట్లయితే అతడికను మరణశిక్ష క్రింద ఉండడు. ఎందుకంటే ఆ వ్యక్తి పాపములు ఇకను అతని పైన ఉండవు. ఎందుకలా? ఎందుకనగా యేసుక్రీస్తు తన సొంత శరీరములో మన పాపాలను సిలువపై భరించాడు కనుక ఒకటో పేతురు రెండు ఇరవై నాలుగు ప్రకారం ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. మన దోషములు, ఆ దోషముల కొరకైన శిక్ష మన ప్రాయశ్చిత్తార్థమైనటువంటి మన ప్రత్యామ్నాయమైనటువంటి యేసుక్రీస్తుకు బదిలీ చేయబడ్డాయి. నా పాపములు యేసుక్రీస్తుకు బదిలీ చేయబడి ఉన్నాయి, బదిలీ చేసిపడ్డాయి కాబట్టి అవి ఇకను నాపై లేవు. నేను పాపిని కాదు, I am Holi, నేను యేసుక్రీస్తు ప్రభువారి బిడ్డను కాబట్టి నేను పరిశుద్ధుడను. అమూల్యమైనటువంటి సత్యం పాత నిబంధన కాలంలో ఇజ్రాయేలీయులు సంవత్సరమునకు ఒకసారి జరిగించేటువంటి వార్షిక ప్రాయశ్చిత్తార్థ దినం చక్కగా ఉదాహరిస్తుంది. ఈ దినాన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నటువంటి ప్రధాన యాజకుడు గత సంవత్సరం ఇజ్రాయేలీయులు చేసినటువంటి పాపముల కొరకు ప్రాయశ్చిత్తం జరిగిస్తాడు. ఆ ప్రాయశ్చిత్తార్థ కార్యం ఎలా జరిగించబడుతుందో లేవీ కాండం పదహారో అధ్యాయంలో వివరించబడింది. యాజకుడు రెండు మేక పిల్లలను తీసుకుని వచ్చి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం ఉన్నత యెహోవా సన్నిధిని వాటిని ఉంచవలెను. పాపుల పక్షంగా క్రీస్తు దేవునికి తనను తాను ప్రత్యక్షపరచుకున్నటకును. ఇది గుడారములో ఉన్నటువంటి ప్రియులు గమనించాలి, ఇది సూచిస్తూ ఉందన్నమాట. వాటిలో ఒక మేకపిల్ల వధించబడుతుంది, దాని రక్తం ప్రత్యక్ష గుడారంలోనికి వచ్చి మరి అడ్డు తెరలోనికి మరి అతి పరిశుద్ధ స్థలంలోనికి మరి కొనిపోబడి కరుణాపీఠంపై చిలకరించబడుతుంది. ఇదంతా కూడా దేవుని న్యాయపు తీర్పు యొక్క మరియు ఆయన పరిశుద్ధత యొక్క అవసరతను అనుగుణంగా దేవునిని సంతృప్తిపరిచేందుకు యేసుక్రీస్తు తను తాను బలియాగంగా సమర్పించుకున్నటకు ముందు గుర్తుగా ఉంది. ఆ తర్వాత అహరోను గుడారం వెలుపలకు వచ్చి లేవికాండం పదహారు ఇరవై ఏడు ప్రకారం సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇజ్రాయేలీల పాపములన్నీ అనగా వారి దోషములన్నీ వారి అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుషుని చేత అరణ్యంలోనికి దాన్ని పంపవలెను. హల్లెలూయా. ఇజ్రాయేలీల పాపములు మోయబడినటువంటి మేక నిర్మానుష్యమైనటువంటి అరణ్యంలోనికి కొనిపోబడి వదిలిపెట్టబడుతుంది. లేవికాండం పదహారు ఇరవై రెండు ప్రకారం అప్పుడు దేవుని ప్రజలు ఆ మేకను గాని తమ పాపములను గాని ఇక ఎన్నటికీ చూడరు. దేవుడు లేనటువంటి నిర్మానుష్య ప్రదేశానికి క్రీస్తు మన పాపములను తీసుకొని పోయి వాటిని కనుమరుగు చేసేశాడు. ఆ దాన్నే ఇది సూచిస్తుంది అనమాట. అలా కనుమరుగు చేయటాన్ని సూచిస్తూ ఉందన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు శిలువ మన పాపముల సమాధే. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మన పాపాల సమాధే. ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకని దేవుడు సమాప్తమైనది అంటూ ఉన్నాడు, సమాప్తమైనది అంటూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు చేయవలసింది సమాప్తం అయిపోయింది. ఇంకా దేవుడు చేయవలసిన పని ఏమీ లేదు. కానీ మన ప్రార్థనా విధానం ఎలాగుంటుందంటే, చేయి దేవా, నువ్వు చేయి దేవా, నువ్వు చేయగలిగిన దేవుడు తండ్రి ఏసే, ఇది చేయి దేవా, అది చేయి దేవా అంటే దేవుడు అంటాడు తెలిసి ఇప్పుడు నీతోటి సమాప్తమైనది, నేను చేయవలసింది ఏమీ లేదు, నేను ఇవ్వవలసింది ఏమీ లేదు నీకింకా అని చెప్తా ఉన్నాడు దేవుడు. ఆ తండ్రి తనకు అప్పగించిన పనిని పరిపూర్ణంగా నెరవేర్చి వెళ్ళిపోయాడు. ఆయన చేయవలసింది లేదే లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.